ఆడపడుచులకు ఎంతగానో ప్రియమైన పండుగ వరలక్ష్మి వ్రతం. అలాంటి ఈ పండుగ రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఇంట అత్యంత వైభవంగా జరిగింది. జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి తమ సౌభాగ్యాల కోసమే కాకుండా తమ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి ఆడపడుచుల సౌభాగ్యాల కోసం ఈ పూజను పూజారుల సమక్షంలో జరుపుకున్నారు. తన కుటుంబంతో పాటుగా రాజానగర నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలు కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని వేడుకున్నారు.